రామగుండంలో సింగరేణి ద్వారా 800 మెగావాట్ల పవర్ ప్లాంట్ ఏర్పాటుకు కృషి చేసిన మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ నిత్య కృషి వలుడన్నారు. సోమవారం ఇండస్ట్రీ విషయమై ప్రకటన వెలువడిన అనంతరం రామగుండంలో టపాసులు కాల్చి స్వీట్లు పంచిపెట్టారు. సందర్భంగా సలీం బేగ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రామగుండంలో 800 మెగావాట్ల విద్యుత్ ఏర్పాటు రావడం హర్షణీయమన్నారు. మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అంతా అయిపోయింది, ఇక రామగుండం పరిస్థితి ఇంతేనా అనుకున్న సమయంలో సింగరేణి ద్వారా రామగుండంలో 800 మెగావాట్ల ప్రాజెక్టు రావడం హర్షణీయమన్నారు. ఇందుకోసం కృషి చేసిన మంత్రి శ్రీధర్ బాబుకు, హరకర వేణుగోపాలరావులకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
బిడ్డ రామగుండం శాసనసభ్యులు శ్రీ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు చెప్పిన విధంగా ఎలక్షన్ ముందు హామీ ఇచ్చినటువంటి వాగ్దానం చేసినటువంటి విధంగా ఈరోజు రామగుండంకి పూర్వవైభవం తీసుకొస్తామని చెప్పడం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే. అదే మాది భాగంగా ఈరోజు రామగుండం జెన్కో ప్లాంట్ మూతపడుతుందని చెప్పి అందరూ ఇబ్బంది పడుతూ ఉండి రామగుండం మళ్ళా శిథిలావస్థకు చేరుతుందని చెప్పి అందరూ ఊహించుకున్నారు. కానీ ఈరోజు మన రామగుండం ముద్దుబిడ్డ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు చెప్పే విధంగా ఈరోజు 800 మెగావాట్ల ప్లాంట్ సింగరేణి ద్వారా ఈ యొక్క రామగుండంలో నిర్మించబడుతుంది. అందుకే హర్ష తగ్గే విషయం ఇది. రామగుండం రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి ఈ రామగుండం ప్రజలు, రామగుండం కార్మికులు మరియు ఇక్కడ వ్యాపారవేత్తలు అందరూ వారికి రుణపడి ఉంటామని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి అందరూ సహకరించి మన్ని మంచి విజయవంతంగా చేయాలని చెప్పి అందరికీ హృదయపూర్వక కోరుతున్నాను.
ఇంకా ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు అయోధ్య సింగ్, ఇసంపల్లి అంజుల్, సిరిశెట్టి సతీష్, మహమ్మద్ ఇబ్రహం, చందర్, పప్పి, యాసిన్, శంకర్, గౌస్ బాబా, ఇఫ్తికార్, ఇబ్రహీం, జబ్బార్, లడ్డు, ఎండి బాబు, ముషాక్, ముషాహిద్, లక్ష్మణ్, వెంకటమ్మ తదితరులు పాల్గొన్నారు.